వెట్టి నుంచి తెలంగాణ మట్టికి, ఈ ప్రాంతానికి విముక్తి కలిగిన సెప్టెంబర్ 17ను పురస్కరించుకొని తెలంగాణ ప్రజా ప్రభుత్వం నిర్వహిస్తున్న తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభ సందర్భంగా ఈరోజు ఇక్కడ హాజరైన ప్రజాప్రతినిధులు, జిల్లా న్యాయమూర్తులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులు, కళాకారులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, నా నల్గొండ జిల్లా ప్రజానీకానికి, యావత్ తెలంగాణ సమాజానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అనుభవిస్తున్న స్వాతంత్రం ఈ నేలపై ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో అమరులైన త్యాగధనులకు, స్వాతంత్ర సమరయోధులకు, తెలంగాణ అమరవీరులకు శిరస్సు వంచి జోహార్లు అర్పిస్తున్నాను. సెప్టెంబర్ 17 తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. 1948వ సంవత్సరంలో సరిగ్గా ఇదే రోజున భారత ప్రభుత్వం ఆపరేషన్ పోలో నిర్వహించి నిరంకుశ పాలనకు విముక్తి కల్పించింది. తెలంగాణ ప్రాంతం భారత్ యూనియన్లో విలీనమై నేటికి 77 వసంతాలు పూర్తి చేసుకుని 78వ సంవత్సరంలోకి అడుగుతున్న శుభ సందర్భంగా మీ అందరికీ మరొకసారి నా శుభాకాంక్షలు. ఏకమై ఉద్యమాన్ని రగిలించారు. రైతులు, మహిళలు, సకల జనులంతా ఏకమై ఆయుధాలు ధరించి హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో విలీనం చేయాలని సాయుధ పోరాటం ఉధృతం చేశారు. దీంతో జోగిపేటలో శ్రీ సురవరం ప్రతాపరెడ్డి అధ్యక్షతన జరిగిన ఆంధ్ర జన కేంద్ర సభ ఆంధ్ర మహాసభగా ప్రకటించుకోవడంతో ఉద్యమం తీవ్రమైంది. అనంతరం ఆంధ్ర మహాసభల ద్వారా శ్రీ మగ్దుం మొయినుద్దీన్, రాజ్ బహదూర్ గౌర్, శ్రీ రామానంద తీర్థ, మాడపాటి హనుమంతరావు, బురుగుల రామకృష్ణ రేడియోలో యూనియన్లో చేరుతానని ప్రకటించారు. దీంతో తెలంగాణ స్వతంత్ర భారతంలో భాగమైంది. అనంతరం 52లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రానికి చెందిన బూరుగుల రామకృష్ణారావు గారు తొలి ముఖ్యమంత్రిగా, కొండా వెంకట రంగారెడ్డి గారి ఉప ముఖ్యమంత్రిగా ప్రజలు ఎన్నుకున్నారు. అదే సమయంలో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు, ఆంధ్రప్రదేశ్ పేరుతో తెలుగు రాష్ట్రాలను కలపాలనే రాజకీయ ప్రతిపాదన ఒకటి ప్రారంభమైంది. ఈ డిమాండ్తో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రజాప్రభుత్వం మొదట దీనిని అంగీకరించలేదు. తర్వాత ఇక్కడ జరిగిన భాషోద్యమాలు, రాజకీయ ఉద్యమాలు, ప్రజా ఆకాంక్ష మేరకు ఆంధ్ర రాష్ట్రం, హైదరాబాద్ రాష్ట్రాలను కలిపి ఆంధ్రప్రదేశ్ను ఏర్పాటు చేసింది. అయితే ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద మనుషుల ఒప్పందంలోని రక్షణలు అమలు జరగకపోవడం, విద్య, ఉద్యోగ, ఉపాధిలో తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతున్నందున 69లో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచింది. ఈ ఉద్యమంలో దాదాపు 300 మందికి పైగా తెలంగాణ బిడ్డలు అమరులయ్యారు. తొలిదశ ఉద్యమంలో కొండా లక్ష్మణ్ బాబూజీ గారు మంత్రి పదవికి రాజీనామా చేసి జయశంకర్, జలగం వెంగళరావు, సదాలక్ష్మి, మదన్ మోహన్, మర్రి చెన్నారెడ్డి మొదలైన ఉద్యమకారులతో కలిసి తొలిదశ ఉద్యమాన్ని ముందుండి నడిపించారు. ఇది ఇందిరాగాంధీ ఏర్పాటు చేసిన జోనల్ వ్యవస్థ వంటి హామీలతో శాంతించింది. అయితే అందరికీ సమానంగా అవకాశాలను అందించాలనే దృఢ నిశ్చయంతో ఏర్పాటు చేసిన జోనల్ వ్యవస్థ తెలంగాణ ప్రజల ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను తీర్చలేదు. అన్యాయాలను ఆపలేకపోవడంతో తెలంగాణ మలిదశ ఉద్యమం ప్రారంభమైంది. ఆ తర్వాత తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ నాయకత్వంలో తెలంగాణ విద్యార్థులు, ఉద్యోగ సంఘాలు తీవ్ర ఉద్యమం చేశారు. తెలంగాణ ఉద్యమంలో మన ఉమ్మడి నల్లగొండ జిల్లాకు చెందిన మన ముద్దుబిడ్డ కాసం శ్రీకాంతాచారితో పాటు ఎందరో నవ యువకులు ప్రాణాలు, ఆత్మ బలిదానాలు చేశారు. నవయువకుల త్యాగాలను చెల్లించిపోయి నాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు క్యాబినెట్లో మంత్రిగా ఉన్న నేను మంత్రి పదవికి రాజీనామా చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఆ తర్వాత 11 రోజులు ఆమరణ నిరాహార దీక్ష ఇదే క్లాక్ టవర్ సెంటర్లో చేపించి ప్రజా ఉద్యమాన్ని సకల జనుల సమ్మెని ఉధృతం చేయడం జరిగింది. ఒకవైపు ప్రజలు, కార్మికులు, కర్షకులు, పార్లమెంట్లో తెలంగాణ ఎంపీలు ఉధృతంగా పోరాటం చేస్తుంటే, మరోవైపు మన ఉద్యోగులు తమ ఉద్యోగాలని పణంగా పెట్టి 42 రోజుల పాటు సకల జనుల సమ్మె చేశారు. ఈ సందర్భంగా ఉద్యోగులందరూ కూడా నా నమస్కారాలు. శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ బిడ్డల త్యాగాలను, పోరాటాలను, ఆత్మ బలిదానాలను చూసి చలించిపోయి 2014 జూన్ 2వ తేదీన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ తెలంగాణ రాష్ట్ర సాధన ఘనత అమరులదే. అమరుల త్యాగం వెలకట్టలేనిది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిపిన మహోద్యమంలో అమరులైన తెలంగాణ బిడ్డలందరికీ కూడా నివాళులు అర్పిస్తున్నాను. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రజాప్రభుత్వం తెలంగాణ అమరవీరుల పట్ల మిక్కిలి గౌరవాన్ని ప్రకటిస్తున్నది. ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత కోటి మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంగా నామకరణం చేశాం. అలాగే హ్యాండ్లూమ్ టెక్నాలజీ సంస్థకు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టుకున్నాం. అంతేకాదు, మన ప్రజాప్రభుత్వం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను, వాగ్దానాలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నది. ప్రభుత్వం మరియు ప్రభుత్వ రంగ సంస్థల్లో కొత్త ఉద్యోగాల కల్పన కోసం జాబ్ క్యాలెండర్ ప్రకటించడం జరిగింది. రాష్ట్ర మహిళలందరికీ మహాలక్ష్మి పథకం కింద ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కల్పించాము. ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచాము. మహాలక్ష్మి పథకం కింద నిరుపేదలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లను సరఫరా చేస్తున్నాము. పేదవారి ఆత్మగౌరవ ప్రతీకలైన ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రారంభించుకొని గృహప్రవేశాలు కూడా చేసుకుంటున్నాం. నిరుపేదలకు గృహజ్యోతి పథకం కింద నెలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ సౌకర్యాన్ని కల్పిస్తున్నాం. చరిత్ర కనీ విని ఎరుగని రీతిలో ఏకకాలంలో 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశాం. ఇందులో మన నల్గొండ జిల్లాలోనే 2,33,981 మంది రైతులకు 2,044 కోట్ల 83 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. రుణమాఫీలో నా నల్గొండ జిల్లాకు అత్యధికంగా లబ్ధి జరగడం నాకెంతో సంతోషం కలిగిస్తున్నది.
సెకండ్ ప్లాటూన్ ఆర్ఎస్ఐ సాయిరామ్ గారి సెల్యూట్. పాలన దినోత్సవంలో పాల్గొన్నటువంటి విద్యార్థినులు, విద్యార్థులు మంత్రి గారికి మంత్రివర్యులు శ్రీ కోమటి ఈ పరేడ్ గ్రౌండ్ లో ఉన్నటువంటి వారందరిని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా.
రాసిన పాట పాలబుగ్గల జీతగాడ అనే పాట సాయుధ పోరాటాన్ని ఉధృతం చేసి భూస్వామ్య జమీందారులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో అప్పటి నల్గొండ జిల్లాలోని గుండ్రాంపల్లి, కడవెండి, రావులపెంట, శాలిగౌరారం 8 బిందువులుగా నిలిచాయి.